Welcome to MV News. Shri Valli Devasena Subrahmanya Swamy దేవాలయం నందు ఘనంగా దసరా ఉత్సవాలు ప్రారంభం. నర్సీపట్నం మున్సిపాలిటీ శారదా నగర్ బైపాస్ రోడ్లో ఉన్న శ్రీ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు దసరా నవరాత్రుల సందర్భంగా దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుండి భక్తులు భవానీ మాలలు వేసుకునేందుకు బారులు తీరారు. అంతేకాకుండా ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు చేయించుకునేందుకు మహిళలు పెద్ద ఎత్తున విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి శేఖర్ స్వామి మాట్లాడుతూ, నవరాత్రులు 9 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకంగా ఉదయం సాయంత్రం కుంకుమ పూజలు నిర్వహించుకోవడం జరుగుతుందని, భక్తులు యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు చేయించుకుని అమ్మవారి కరుణ కటాక్షాలు పొందవలసిందిగా కోరారు. మరియు ప్రతి శుక్రవారం వారాహి అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమ పూజలు నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి మణికంఠ స్వామి, మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరెన్నో వార్తలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. నాలుగు శ్రీకృష్ణ గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదన దుర్గా పరాదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం అశ్వనేత్రే పద్మనాభ సూర్యమచ్చరంతమట మలయాళ స్వస్థాకృతం వై శాంగం సాయుధం సవాహనం సుపత్నే పత్నే పుత్ర పరివారసమేతం మహాలక్ష్మీ మహాకాళి మహాస్తే శ్రీ దుర్గా పరాదేవతమావాహయామి స్థాపయామి పూజయామి.
తన్నో దుర్గే ప్రచోదయాత్. అలా కళ్ళకద్దుకుని మీ అమ్మవారి దగ్గర.
శ్రీశ్రీశ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం, బలిఘట్టం బైపాస్ రోడ్లో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు శ్రీ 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 దేవీ నవరాత్రి మహోత్సవములు తేదీ 22/9/2025 నుంచి తేదీ 2/10/2025 వరకు నిర్వహించబడును. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ 10 రోజులు కూడా ఉదయం సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజలు జరుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కుంకుమ పూజల్లో పాల్గొని అమ్మవారిని దర్శించి కుంకుమ పూజల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇక్కడ వారాహి అమ్మవారిని జ్యేష్ఠ మాసంలో ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ఈ వారాహి అమ్మవారికి సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకి కుంకుమ పూజలు జరుగుతున్నాయి. భక్తులు కూడా విశేషంగా వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాలు చేయించుకుంటున్నారు.